వాళ్ళతో మీరు మాట్లాడుతుంటారు, మాట్లాడుతున్న వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
మా నాన్నగారు నాకు ఒక మాట చెప్పారు శృంగేరికి వచ్చేస్తుంటే,
ఉమ్,
అంటే జాగ్రత్త, వాళ్ళకి జాగ్రత్త అంటే పిల్లవాడిని కదా జాగ్రత్త చెప్పడం. ఏమన్నారంటే, ఇప్పటి వరకు నువ్వు సాకెట్లో ఛార్జింగ్ చేసుకుంటూ ఉండేవాడివి, ఇప్పుడు నువ్వు ఆ లైవ్ వైర్ మీద చేయబెడుతున్నావు, జాగ్రత్త అని చెప్పన్నారు.
ఉమ్, ఆహా.
అంటే మనం శృంగేరికి వచ్చి వెళ్ళడం, గురుగారి యొక్క అనుమతి దేనికో తీసుకొని వెళ్ళడం అదొకటి. అయితే అక్కడే ఉండాలంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అక్కడ నువ్వు కరెంటు తీగ మీద నువ్వు చేయబెడుతున్నావు, ఇప్పుడు జాగ్రత్తగా ఉండు, తేడాలు అక్కడ నువ్వు జాగ్రత్తగా ఎటువంటి తేడాలు రాకుండా, ఎటువంటి ఇటు అటు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండు అని చెప్పారు. అలాగే వాళ్ళు నాకు పదే పదే చెప్పాను, గురుగారు చెప్పింది చెయ్యి, గురుగారు చెప్పింది చక్కగా చదువుకో, వేరే పనులు పెట్టుకోకు, వారు చెప్పింది మాత్రం చెయ్యి. ఇప్పుడు నేను ఇంచుమించు మీకు ఏమేమి చెప్పానో అవన్నీ వాళ్ళే చెప్తూ ఉంటారు. వాళ్ళకు కూడా నా అదృష్టం ఏంటంటే నాకు జీవితంలో ఏం కావాలో వాళ్ళు ఎప్పుడు కూడా దానికి అడ్డు నిలబడ్డం కాదు కదా, అటువైపే నన్ను ప్రోత్సహించారు. నాకు ఇది అని చెప్పి అనుకున్నాక వాళ్ళు ఎప్పుడు ప్రోత్సహించారు తప్ప దానికి ప్రతికూలం అనే మాట ఆ మాటే లేదు, అసలు ఆ మాటే లేదు. అయితే ఏమిటంటే ఏదో అంటే ఉట్టిగా అలా అని చెప్పి తింటున్నావు కదా, పండుకుంటున్నావు కదా, బాగానే ఉన్నావు కదా, ఆరోగ్యంగా ఉండు అని మాత్రమే కాదు, వాళ్ళు ఈ మాటలు చెప్తారు, జాగ్రత్తగా ఉండు, గురుగారి దగ్గర ఉన్నావు జాగ్రత్తగా ఉండు, పద్ధతిగా ఉండు, సంప్రదాయంగా ఉండు, సరిగ్గా చదువుకో, వారు చెప్పింది సరిగ్గా చదువుకో నువ్వు అనేదే వాళ్ళు నాకు పదే పదే చెప్పేది.